మార్నింగ్ మార్నింగ్ మా హస్బెండ్ బాక్స్ రెడీ చేసేస్తానండి. గోరు చిక్కుడు కూర అయినా సరే ఎంత ఫాస్ట్ అయిపోయింది చూసారు కదా. రైస్, నేను చేసిన గోరు చిక్కుడు ఫ్రై కొబ్బరి కారంతో అనమాట. మాగాయ పచ్చడి, ఎంత మంచి కూరలు ఉన్నా సరే కొంచెం పచ్చడి టచ్ అవ్వాలి మనకి. పెరుగండి, పెరుగు నేను ఇట్లా బాటిల్లో తోడు పెట్టేస్తాను నైట్ సపరేట్గా. ఆ బాటిల్ బాటిల్ తీసుకుని వెళ్తారు. హలో, గుడ్ మార్నింగ్, నమస్తే అండి. Welcome back to my channel Nimmy Srinu. ఈరోజు నేను గోరు చిక్కుడు కర్రీ చేస్తున్నాను. కర్రీ కాదు, ఇది ఫ్రై టైపు. నేను చేస్తున్నాను, అందుకని వీడియో చేస్తున్నాను. That's it, చూసేయండి. స్టవ్ పై ఇలాగ మనం వండుకునేది పెట్టుకుంటాం కదా, అది కూడా చెప్పాలని నవ్వు వస్తుంది నాకైతే. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి, మన ఇష్టం అండి. జస్ట్ నేను ప్రొసీజర్ ఒక్కటే నాకు చూడండి. ఆ తర్వాత క్వాంటిటీ అవన్నీ ఎవరి ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసేసుకోవటమే. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇది ఫ్రై కూర కాబట్టి కొంచెం తాలింపు గింజలు వేసుకుంటాను. తాలింపు గింజలు కూడా చాలా లిమిట్గా వేసుకోవాలి, ఏదైనా లిమిట్గా వేసుకుంటే బాగుంటుంది. అది ఎవరి ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా వాళ్ళుగా. నేను ఫస్ట్ ఎండుమిరపకాయలు వేస్తున్నాను, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, నా అన్ని ప్రొసీజర్స్ చూడండి. క్వాంటిటీస్ మాత్రం మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోండి. నా ప్రొసీజర్స్ అన్ని చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ అని చెప్పాను కదా, అందుకని నేను ఈజీగా చేసేసి చూపిస్తున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు, కొంచెం వెల్లుల్లిపాయలు ఒక ఇందులో కొంచెం వేసుకోవాలి. మళ్ళీ తర్వాత నేను ఒకటి చూపిస్తాను ఫినిషింగ్ టచ్ ఇచ్చేటప్పుడు కొంచెం. తర్వాత పసుపు ఎప్పుడు మనం ఆయిల్లో వేసుకుంటేనే దాని యొక్క టెక్స్చర్ అనేది బాగుంటుంది, కర్రీ ఇది అట్రాక్షన్గా ఉంటుంది అనమాట. మళ్ళీ కర్రీలో వేసుకుంటే అంత బాగా అనిపించదు. దట్టు ఆయిల్లో ఫ్రై అయితేనే బాగుంటుంది పసుపు. తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ గోరు చిక్కుడు. గోరు చిక్కుడు కొంచెం వేసినాక కొంచెం ఇట్లా సెంటర్ చేసుకొని కరివేపాకు వేయాలండి. ఇవన్నీ నా ఓన్గా చేస్తాను, ఎందుకంటే ముందు వేస్తే చిట్చిట్లాడి స్టవ్ అంతా పాడైపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇంక ఇట్లాగా ఇప్పుడు కరివేపాకు వేసి దీని మీద మళ్ళీ దీన్ని కవర్ చేస్తాను అనమాట. ఎందుకంటే కరివేపాకు ఫ్రై అవ్వాలి కదా. ఇవి అనమాట నా ఈజీ మెథడ్స్ అని నేను 30 ఇయర్స్లో నేర్చుకున్నవి ఇవన్నీ అండి. ఇవన్నీ చూసి నేర్చుకున్నవి కాదు, 30 ఇయర్స్లో నా అంతకు నేను నేర్చుకున్నవి ఇవన్నీ. నేను ఈ స్టేజ్లో అంటే గోరు చిక్కుడు వేసిన వెంటనే సాల్ట్ వేయాలండి. నేను ఆ టైంలో వీడియో తీయటం మర్చిపోయాను. కొంచెం తక్కువ వేసుకోండి, కొంతగా వంట చేసేవాళ్ళు మాత్రం. తర్వాత తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంటే కొంచెం కలుపుకోవచ్చు, ఎక్కువైతే కష్టం. మళ్ళీ ప్రతి వెజిటబుల్లో వాటర్ కంటెంట్ ఉంటుందండి. సాల్ట్ వేసి లిడ్ పెట్టగానే వాటర్ రిలీజ్ చేస్తుంది ప్రతి వెజిటబుల్ కూడాను. అందుకే నా మ్యాక్సిమం వంటలన్నీ వాటర్ వేస్ట్ చెయ్యను. మనకు లిక్విడ్గా కావాలి అనుకున్నప్పుడు వాటర్ వేయాలి ఏ కర్రీ అయినా.
ఒకసారి చూద్దాము. ఇంతేనండి. చూసారా, ఏ కర్రీ అయినా సరే, ఏ వెజిటబుల్ అయినా జస్ట్ 5 మినిట్స్ ఊరికే తిప్పకూడదు. ఒకే ఒక్కసారి మధ్యలో మనం క్యాప్ తీసేసి ఒకసారి అటు ఇటు టర్న్ చేసేసి ఒక్క 2 మినిట్స్ ఉంచేసి కారం వేసేద్దాం. ఒకసారి చూద్దాము. ఒకవైపు కుక్కర్ కూడా విజిల్స్ వస్తుంది. అయిపోయిందండి, కర్రీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఏం వేస్తాననేది నేను మీకు చూపిస్తాను. జనరల్గా అయితే నేను పటపట వేసేస్తూ ఉంటాను, మీకు చూపించడానికి అని చెప్పేసి ఒక ప్లేట్లో ఇట్లాగా అరేంజ్ చేశాను. ఇవన్నీ చాలా టైం టేకింగ్లు, కానీ మీకు ఒకసారి చూపిస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. అయితే ఇందులో నేను ఏం వేస్తున్నానంటే, ఓకే విజిల్ డిస్టర్బ్ చేస్తుందండి నన్ను. ఇది కొబ్బరి పౌడర్ అనమాట. ఇది ఎండు కొబ్బరిని నేను జస్ట్ ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసుకుంటాను. చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎందుకంటే డైరెక్ట్గా పౌడర్ వేస్తే ఒక రకమైన కొబ్బరిలో ఒక రకమైన స్మెల్ ఉంటుంది, ఆ స్మెల్ వస్తుంది. అందుకని మనం ఇట్లాగ ఫ్రై చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇట్లా ఇవన్నీ ఫ్రై చేసుకుని పెట్టుకునేది జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, ఇది కారం అనమాట. ఇది వెల్లుల్లి కారము. వెల్లుల్లి కారం అయినా సరే నేను వెల్లుల్లిపాయలు పెట్టుకున్నా, నాకు ఇష్టమని చెప్పాను కదా. ఇవన్నీ మిక్స్ చేసేసి మనం ఆ పౌడర్ అందులో వేసేయటమేనండి. ఓకే, పౌడర్ని మిక్స్ చేసేసాను. ఇట్లా ఫైన్గా ఇట్లా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇట్లా వేసేసేయటమే. వేసేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆన్లో ఉంచొద్దండి, ఆ వేడిగా మంచిగా మగ్గిపోతుంది. ఆఫ్ చేసేసాను నేను. ఆఫ్ చేసిన తర్వాత ఇట్లాగా చక్కగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగుంది అపీరెన్స్. అంటే ఎవరి కూర ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు అన్నట్టుగా ఎవరి కూరలు వాళ్ళకి అదొక అనిపిస్తూ ఉంటుంది కదండి. సూపర్గా ఉంది, బాగా చేసుకున్నాం ఈరోజు అని. అలా చేసుకుంటేనే మనం మంచిగా తినగలుగుతాం అనమాట. తృప్తిగా 2 ముద్దలు ఎక్కువ తింటాం అనమాట. అలా అని చెప్పేసి ఊరికి తినేసి మళ్ళీ బాడీని పెంచకూడదు, కొంచెం కంట్రోల్లోనే తినాలన్నమాట, ఎంత బాగున్నా సరే. ఓకే అండి, డన్. గోరు చిక్కుడుకాయ వెల్లుల్లికాయ ఎండు కొబ్బరి కారం. ఓకే అండి, బాయ్.